అందరికీ నమస్కారం. నేను మీ Smart Farming Manju రైతు మిత్రుడు. మన రైతు అన్నదాతల పంటల్లో ఎక్కువగా వచ్చే సమస్య ఏమిటి అంటే మచ్చ తెగులు. ప్రత్యేకంగా టమోటా పంటల్లో ఆకుల మీద, కాడల మీద, కాయల మీద మచ్చ తెగులు పడితే దిగుబడి అనేది ప్రతి ఒక్క రైతుకైతే తగ్గిపోవడం అయితే జరుగుతుంది. అందుకే ఈరోజు మన వీడియోలో మచ్చ తెగులు ఎలా వస్తుంది, ఎలా గుర్తించాలి, ఎలాంటి మందులు పిచికారీ చేయాలి, అదేవిధంగా అన్న విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరంగా ఈ వీడియోలో అయితే నేను ఈరోజైతే చెప్పబోతున్నాను. కనుక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు అయితే మచ్చ తెగులు గురించి అయితే ఒక క్లారిటీ అయితే ఈ వీడియోలో వచ్చేస్తుందని నేను అనుకుంటున్నాను. మరి ఇంతకంటే ముందు మన ఛానల్ని కనుక ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్తే మచ్చ తెగులు అనేది ఎందుకు వస్తుంది అనే దాని గురించి కనుక అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకుంటే ముందుగా టమోటాలో మచ్చ తెగులు ఫంగస్ అండ్ బ్యాక్టీరియాల వల్ల అయితే మచ్చ తెగులు అయితే వస్తుంది. అంటే బ్యాక్టీరియా అనేది వర్షం టైంలో నీరు నిల్వ ఉండడం వల్ల బ్యాక్టీరియా అనేది పైకి రావడం అయితే జరుగుతుంది. అదే టైంలో టమోటా చెట్టుని అయితే అటాక్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఫంగస్ కూడా సేమ్ అంతే. ఈ ఫంగస్ బ్యాక్టీరియాల వల్లే టమోటాలు అయితే మచ్చ తెగులు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఎక్కువ వర్షాకాలంలో లేదా ఎక్కువ నీరు నిల్వ ఉన్నప్పుడు మచ్చ తెగులు వృద్ధి అనేది ఎక్కువ అవుతుంది. మన టమోటా పొలాల్లో కనుక ఎక్కువ నీరు ఎక్కడైనా నిల్వ ఉన్నా, అదే తడిగా ఉన్నా, ఎక్కువ నీరు నిల్వ ఉన్న సమయాల్లో అయితే ఈ మచ్చ తెగులు పొంగే అవకాశాలు అయితే ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్క రైతు గమనించాల్సింది ఏమంటే మన తోటలో కనుక నీరు కనుక నిల్వ ఉన్నట్లయితే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఉండకుండా దాన్ని వేరే ఫ్లోగా చేసి ప్రతి ఒక్క రైతు నీరునైతే తీసేయాల్సి అయితే ఉంటుంది. మరి అలాగే పంటకు సరైన ఎయిర్ క్యాలిక్యులేషన్ లేకుండా, మరి అలాగే పంటకు సరైన ఎయిర్ సర్క్యులేషన్ లేకపోయినా కూడా ఆకులు ఎక్కువగా తడిగా ఉన్నప్పుడు వేగంగా పాకడం అయితే జరుగుతుంది. ఎందుకు అంటే చాలామంది రైతులు మూడు మూడు మొక్కలు కూడా నాటడం అయితే నేను చూశాను. కొంతమంది రైతులు అయితే ఒక మొక్క నాటుతారు, అది చాలా సూపర్. ఇంకొంతమంది రైతులు రెండు మొక్కలు నాటుతారు, అది ఓకే. అది కూడా రెండు మొక్కలు కూడా నాటుకోకుండా ఒక మొక్క నాటుకోవడం చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్క పోషకాలు చెట్టుకు అనేది వెళ్ళడం జరుగుతుంది, మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ కొంతమంది రెండు నాటుతారు, అదే కొంతమంది మూడు మొక్కలు నాటుతారు. అలా మూడు మొక్కలు నాటిన దాంట్లో ప్రత్యేకంగా అయితే ఇలాంటి తెగుళ్ళు సంబంధించినదైనా ప్రతి ఏ నివారణ అయినా కూడా చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఆ తెగులు వృద్ధి పెరిగిపోతుంది. ఎక్కడా కూడా చెట్లోకి ఎక్కడ గాలి కూడా దూరుకున్న సమయాల్లో వృద్ధి అయితే పెరుగుతుందనే చెప్పుకోగలను. అందువల్ల ఈ మచ్చ తెగులు అయితే వస్తుంది. మరియు ఈ లక్షణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మొదట ఆకుల మీద ఇలా ఆకుల మీద మొదటగా మనకి ఆకుల మీద చిన్నగా బ్రౌన్ కలర్ లేదా బ్లాక్ స్పాట్స్, అంటే చిన్నగా బ్రౌన్ కలర్లో లేదా నల్లగా మనకి ఆకుల మీద అయితే ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్న చెట్టుకి బ్రౌన్ కలరు లేదా బ్లాక్ స్పాట్స్ అయితే వచ్చి అవి గోధుమ రంగులోకి అయితే మారడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మొదటగా చిన్నగా స్టార్ట్ అవుతుంది, బ్రౌన్ కలర్లో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత నలుపు రంగులోకి వచ్చి అది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది. నేను ఇంతకుముందు ఏమన్నాను, వర్షాకాలంలో ఎక్కువ వస్తుంది అంటే ఎందువలన వస్తుంది ఆ బ్యాక్టీరియా ఆకుల వల్ల అంటే, ఈ ఆకుల పైన కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ ఆకుపైన వర్షం వచ్చిన టైంలో నీరు కనుక నిల్వ ఉన్నట్లయితే ఆ నీరు అనేది ఇంకొక ఆకుపై పడడం వల్ల కూడా మనకి ఈ ఆకు నిల్వ ఉన్న బ్యాక్టీరియా అనేది ఇంకొక ఆకులో కూడా స్ప్రెడ్ అయ్యడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మచ్చ చుట్టూ పసుపు రంగు చక్రం కనిపిస్తుంది. మామూలుగా పసుపు రంగులోకి మాడిపోయి ఆ ఆకు అనేది ఎండిపోవడం జరుగుతుంది. క్రమంగా ఆ ఆకులు ఎండిపోవడం అయితే జరుగుతుంది. కాయల మీద కూడా మచ్చలు పడితే మార్కెట్ వాల్యూ అనేది పూర్తిగా తగ్గిపోవడం అయితే జరుగుతుంది. మనకి కాయల మీద ఒకటి లేదా రెండు మచ్చలు ఉన్నట్లయితే అధిక రేట్లు కూడా వెళ్తున్నట్లయితే అటువంటి సమయంలో అయితే మనకి టమోటాలు అయితే కొద్దిగా రేట్లు అయితే పోతాయి. ఎక్కువ కాయలు గెజ్జి గెజ్జి అయిన టైంలో అయితే మనకి మచ్చ తెగులు వల్ల ఆ టమోటా కూడా రేటు అనేది ఫుల్ డౌన్ అయిపోయి దిగుబడి కూడా తగ్గే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయి. తర్వాత మనము ఈ మచ్చ తెగులు నివారణ గురించి కనుక చూసుకున్నట్లయితే చాలామంది రైతులు దీన్ని నివారించలేక అనేక రకాలుగా ఇబ్బందులు అయితే పడడం జరుగుతుంది. దీన్ని నివారించిన దీనిని నివారణ చర్యలు కనుక మనం చూసుకున్నట్లయితే అనేక రకాల నివారణ చర్యలు అయితే ఉన్నాయి. కానీ కొంతమంది రైతులైతే దీన్ని చాలామంది పాటించక అనేక రకాల ఇబ్బందులు మచ్చ తెగులతో టమోటా పంట మొత్తము నాశనం చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఈ నివారణకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మందులు పిచికారీ చేయాలి అనే దాని గురించి కనుక చూసుకుంటే మొదటగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మెయిన్గా జాగ్రత్తల గురించి, ఏ మందులు కాదు, జాగ్రత్తల గురించి కనుక చూసుకున్నట్లయితే పంటలో ఎప్పుడు గాలి స్పేసింగ్, చెట్లు ఎక్కువగా నాటుకోకుండా చెట్లకి ఎప్పుడు గాలి తగిలేలా ఎక్కువ స్పేసింగ్తో గాలి తగిలేలా ఉన్నట్లయితే మనకి అది ఒక కారణము. ఈ విధంగా ఆల్రెడీ మనకి నెక్స్ట్ కనుక చూసుకుంటే ఆల్రెడీ ఇలా మచ్చలు పొంగి ఉన్న ఆకులను ఎక్కడైనా ఉన్నట్లయితే, ఇంతకుముందు ఒక ఆకు కనిపించింది, ఇప్పుడైతే కనిపించలేదు అది. ఇలా ఎక్కడైనా మనకి పాత ఆకులు ఆల్రెడీ మచ్చపడిన ఆకులు ఎండిపోయి ఉన్న ఆకులు కనుక ఉన్నట్లయితే ఆ ఆకుల్ని మనము తప్పనిసరిగా తీసేసి పంటకు దగ్గరలో కాకుండా ఎక్కడైనా దూరంగా పడేయాల్సిందిగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నీరు ఎక్కువగా నిల్వ ఉండకుండా దాన్ని వేరే ఫ్లో చేసే విధంగా కూడా చూసుకోవాలి. ఇక్కడ మీరైతే గమనించవచ్చు, ఎక్కడా కూడా నీరు లేదు. ఆల్రెడీ ఇక్కడ వర్షం వచ్చిన వెంటనే నీరైతే నిలబడడం కూడా జరుగుతుంది. కానీ ఈ నీరు ఇక్కడ నిలబడుకోకుండా అటుపక్కకైతే ఫ్లో, అటుపక్క వేరుశనగ పంట అయితే ఉంది, అటుపక్క ఫ్లో అయ్యే విధంగా అయితే ఆ ఎడ్జ్లో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నీరు నిల్వ ఉన్నా కూడా మచ్చ తెగులు అనేది పొంగుతుంది. తర్వాత ఇవన్నీ చూసుకుంటే ఆ తర్వాత ఎలాంటి మందులు పిచికారీ చేయాలి అనే దాని గురించి మనము చూసుకున్నట్లయితే మొదటిగా నేను చెప్పేది అయితే కాపర్ ఆక్సి క్లోరైడ్ సిఓసి ముప్పై గ్రాములు పది లీటర్ల నీటికి గనక మనము పిచికారీ చేసుకున్నట్లయితే మనకి మచ్చ తెగులు అనేది అయితే నివారించుకోవడం నివారించుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకుంటే మ్యాంకో జబ్బు అండ్ కార్బెండిజియం, మ్యాంకో జబ్బు కార్బెండిజియం కనుక ఇరవై గ్రాములు పది లీటర్ల నీళ్ళకి గనక పిచికారీ చేసుకున్నట్లయితే మనకి మచ్చ తెగులను కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ముందుగా క్లోలాంత్రనిల్ ఇరవై గ్రాములు, క్లోలాంత్రనిల్ ఇరవై గ్రాములు పది లీటర్ల నీళ్ళకి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మచ్చ తెగులు అనేది కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మచ్చ తెగులు గనక వృద్ధి అంటే ఆల్రెడీ మచ్చ తెగులు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఆ టైంలో మనము ఫంగిసైడ్కి సంబంధించి అమిస్టర్ కానీ ఒపేరా కానీ వాడితే ఎక్కువ ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది. అమేష్ అమిస్టర్ అనేది అమిస్టర్ టాప్ అనేది మొక్కలకి ఆల్రెడీ మచ్చ తెగులు సంభవించి అధిక మోతాదులో కనుక మచ్చ తెగులు కనుక ఉన్నట్లయితే అది మంచి ప్రొటెక్షన్గా మొక్కకైతే ఉండడం జరుగుతుంది. ఎక్కువ రుద్దుతి తక్కువలో ఉంటే కాపరు మ్యాంకోజెబ్ అవి సరిపోతాయి. ఎక్కువ మచ్చ తెగులు కనుక ఉన్నట్లయితే అమిస్టర్ అమిస్టర్ టాప్నైతే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అది మొక్కకి చాలా బాగా ఆకులపై ఉండి ప్రొటెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ స్ప్రే చేసిన తర్వాత ఈ మందులు కనుక మనం స్ప్రే చేసిన తర్వాత ఏడు రోజుల నుంచి పది రోజుల వరకు అయితే ఈ మందులైతే పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఓన్లీ వర్షం రాకపోతేనే ఏడు రోజుల నుంచి పది రోజుల వరకు అయితే ఇదైతే పనిచేయడం జరుగుతుంది. అదే కాకుండా వర్షం వచ్చినట్లయితే మళ్ళీ స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరైతే బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ రోజు మందు స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ రోజు మళ్ళీ వర్షం వచ్చిందంటే ఈ మందు ఏడు రోజుల వరకు పనిచేస్తుంది కదా ఎందుకులే అని అనుకోకుండా కంపల్సరీ నెక్స్ట్ రోజు వర్షం పడిన ఇరవై నాలుగు గంటల లోపు ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా మళ్ళీ అయితే మందును పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ చేసుకుంటేనే మచ్చ తెగులు అనేది అటాక్ కాకుండా ఉంటుంది అని ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ వర్షాకాలంలో పిచికారీ చేసేటప్పుడు ప్రతి ఒక్క రైతు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ప్రతి ఒక్క రైతు గమ్ కానీ స్టిక్కర్ కానీ స్ప్రెడ్డరు ఈ వీటిలో దీనికి సంబంధించి స్ప్రెడ్డర్ కానీ గమ్ కానీ వీటికి సంబంధించిన ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మందు పిచికారీ చేసే సమయంలో గమ్ము కానీ స్ప్రెడర్ కానీ యూజ్ చేయడం వల్ల మనకి గమ్ము కానీ ఏది యూజ్ చేయకున్న సమయంలో వర్షం రాక వర్షము వచ్చిందనుకో అది వేస్ట్ అయిపోతుంది. అదే గమ్ము కనుక మనం యూజ్ చేసినట్లయితే కేవలం రెండు లేదా మూడు గంటల లోపు వర్షం వచ్చిన సమయంలో కూడా మనకు ఆ గమ్ అనేది ఆ ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫంగిసైడ్తో పాటు ఫంగిసైడ్కి మనము పిచికారీ చేసే సమయంలో ఆ ఫంగిసైడ్తో పాటు ఏదైనా మైక్రో న్యూట్రియంట్ కనుక వాడినట్లయితే మనకి మచ్చ తెగులు సంభవించిన టైంలో మచ్చ తెగులు పిచికారీ చేసిన ఫంగిసైడ్ మందులు ఏంటంటే చెట్టుని ఎక్కువగా డౌన్ అయిపోతాయి. అసలు మొబ్బుగా గుచ్చున్నట్లు ఏమైంది చెట్టు కానీ అర్థం కాకుండా విధిలో అయితే ఆ చెట్టు అయితే అవడం అవుతుంది. ఆ టైంలో కనుక మనము ఏదో ఒక మైక్రో న్యూట్రియంట్ మిక్స్ కనుక చేసుకున్నట్లయితే మనకి అది చెట్టు ఎప్పుడు డల్ కాకుండా డౌన్ కాకుండా అనేది అయితే ఉపయోగపడుతుంది. ప్లాంట్ బాగా హెల్త్గా హెల్త్ కూడా మెరుగుపడి బాగా ఉంటుంది. అదేవిధంగా తెగులు నివారణ కోసం ఇప్పుడు ఒకటే మందు యూజ్ చేయకూడదు అనే దాని గురించి మీరు మాట్లాడుకున్నట్టయితే తెగులు మందు కోసం కొంతమంది రైతులు, అందరినీ అని కాదు, కొంతమంది రైతులు ఒకటే కంపెనీకి సంబంధించిన మందు, ఒకటే కెమికల్కి సంబంధించిన మందు, ఒకటే టెక్నికల్కి సంబంధించిన మందులు అయితే పిచికారీ చేయడం కూడా జరుగుతుంది. అలాంటి మందులు పిచికారీ చేయడం ద్వారా మనకి ఎటువంటి యూజ్ అయితే ఉండడం అయితే ఉండదు. ఎందుకంటే సేమ్ మందులు ఎప్పుడు అదే మందులు కనుక మనం పిచికారీ చేసినట్లయితే ఆ మందుకు ఉన్న రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గిపోయి ఆ మందు అనేది టమోటా పంటలో అధికంగా అయితే పనిచేయకూడదు అయితే పోతుంది. అందుకు ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే మందు పిచికారీ చేసిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ కంపెనీ కానీ నెక్స్ట్ కెమికల్ కానీ కాపర్లోనే సవా లక్ష కాపర్ అంటున్నా, కాపర్ అంటే కాపర్లోనే చాలా కెమికల్స్ డిఫరెంట్ డిఫరెంట్ కుఫ్లు కొనిక ఇలా చాలా మందులు అయితే ఉన్నాయి. ఆ మందుల్లో ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఒక్కసారి కొట్టిన మందు మరీ మరీ అదే వాడినట్లయితే రెసిస్టెన్స్ అనేది తగ్గిపోయి మనకి మందు అయితే పనిచేయకుండా అయిపోతుంది. అదేవిధంగా మనం కంపెనీలు కానీ కాపర్కు సంబంధించిన కెమికల్స్ కానీ టెక్నికల్ కానీ చేంజ్ చేసుకుంటూ వాడినట్లయితే మనకి బాగా అయితే పనిచేయడం అయితే జరుగుతుంది టమోటా పంటలో. అదేవిధంగా మనము అందుకే ప్రతి ఒక్క రైతు టమోటా పంటలో మచ్చ తెగులు వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చాలామంది రైతులు మచ్చ తెగులు వచ్చింది పంట ఎత్తిపోతుంది దిగుబడి రాదు అని ఆలోచించే రైతులకు నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్క రైతు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు మచ్చ తెగులు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన కొన్ని టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మన తోటలో వర్షం వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపు మచ్చ తెగులకి మందులు పిచికారీ చేసుకుని కరెక్ట్ వేలో మైక్రోన్యూట్రియంట్లు మిక్స్ చేసుకుని కొట్టి తోట కూడా డల్ కాదు, మచ్చ తెగులు కూడా అటాక్ కాకుండా చూసుకోవడం అయితే జరుగుతుంది. ఇది ఆల్రెడీ మీరు ఈ తోటలో అయితే చూడొచ్చు. ఈ వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్క రైతు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్లోకి మీరు వెళ్ళి చూడండి. రైతులకు సంబంధించిన యూజ్ఫుల్ అయ్యే ప్రతి ఒక్క వీడియో అయితే డైలీ అప్డేట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.